Yes sir.
Satish గారు, మనం ఒకటి చూడొచ్చు, ఎందుకంటే ఇప్పటికి చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఢిల్లీలో కూడా దగ్గర దగ్గర ఏడు వందల కేసులు నమోదయ్యాయి. ఏదైతే రన్వే పైన పక్షులు అంటే పక్షులు గద్దెలు లాంటివి కూడా ఉంటాయి. అవి ఒకవేళ గద్దెలకు లాంటి పక్షులు లాంటివి ఒకసారి వస్తే ఎంత పెద్ద విమానాలు అయినా కానీ కుప్పకూలడం సహజం. ఎందుకంటే అవి రన్వే పైకి రన్వే పై నుంచి ఒకసారి టేకప్ కాగానే గత ఐదు నిమిషాల లోపలనే ఒకవేళ పెద్ద గద్దె లాంటిది వస్తే కనుక హై స్పీడ్లో తిరుగుతున్నటువంటి ఫ్యాన్కు తిరిగితే అవి రెక్కలు స్మూత్గా ఉంటాయి, అవి తొందరగా పాడవుతాయి, అంటే స్లో అయిపోతాయి. అంత ఫాస్ట్ తిరిగేసి స్లో అయిపోతాయి. ఆ నేపథ్యంలోనే కొద్దిగా దుర్ఘటన కూడా జరుగుతాయి.
అవును.
ఇప్పటికే రన్వే పైన ఏదైతే ఇందిరాగాంధీ స్టేడియంకి సంబంధించి దా దాంట్లో సంబంధించినటువంటి నేపథ్యంలో ఏడు వందల కేసులు కూడా నమోదయ్యాయనేది ఆల్రెడీ చెప్తున్నారు.
ఉమ్.
కానీ దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఒక్కసారిగా, ఎందుకంటే డబుల్ ఇంజన్స్ ఉంటాయి, అవి రెండు ఇంజన్లు కూడా స్టార్టింగ్లో ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా టేకప్ అయిన తర్వాత ఈ కుప్పకూలడం అనేది సర్వసామాన్యం. అంటే అక్కడ రన్వేకు దగ్గరలో ఉన్నట్టు ఏమైనా ఇలా పక్షుల బెడద ఏమన్నా ఉందంటారా?
అంటే ఇప్పుడు టెక్నికల్ గా ఫెయిల్ అయ్యింది అని ఒక చిన్న కన్క్లూజన్ వస్తున్నారు కాబట్టి, వస్తున్న సందర్భంలో ఎందుకు ఫెయిల్ అయింది అనేది మనం రూట్ కాజ్ అనాలిసిస్ అంటాం కదా, అది చేసుకుంటే కనుక ఇందులో ఆ, అదే ఆ ఫ్లైట్ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది.
ఎస్ ఎస్ ఎస్
ఆ వచ్చినప్పుడు ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇక్కడ చెక్స్ అన్ని ఇక్కడ దగ్గర దగ్గర నలభై నుంచి యాభై చెక్స్ ఉంటాయి.
అవును.
మళ్ళీ అగైన్ టేక్ ఆఫ్ అయ్యే ముందు ఆ చెక్స్ అన్ని చేసుకుంటారు.
Yeah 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 yes
That too international flight. So international protocol ప్రకారం కూడా చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి ఇక్కడ. అన్నప్పుడు ఇంజన్ లో జనరల్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎందుకంటే అది ఇమీడియట్ గా కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి రాలేదు, ఢిల్లీ నుంచే వచ్చింది. Immediately two hours three hours landing check checks అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. సో అయినప్పుడు అసలు బర్డ్స్ అనేది జనరల్ గా కూడా వచ్చే అవకాశాలు తక్కువ. ఎందుకంటే అక్కడ మీరు ఇంజిన్ నాయిస్ మీరు తీసుకుంటే five four hundred to four fifty decibel sound ఉంటుందండి.
yes
general గా పక్షులన్నీ కూడా ఆ స- ఆ సౌండ్ కి భరించలేవు. సో అది అది ఒక ఎనాలిసిస్ అయితే కనుక అసలు బర్డ్స్ అన్ని కూడా రాకుండా కూడా కొంత ప్రివెన్షన్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భం అంటే చెట్లు కానీ అలాంటివి కానీ ఏం ఉంచరు, వాటికి ఆవాసం ఉండే ఉండేదానికి అలాంటిది ఉండదు అక్కడ. సో అది ఒకటి. నెక్స్ట్ ఏంటంటే టెక్నికల్ గా కూడా there are some devices they will insert in the airport. అంటే పక్షులకి అవి కొంచెం ఆడ్ సౌండ్ జనరేట్ చేసే ఇలాంటివి మనం. సో ఇలాంటి డివైస్ కూడా ఉంటాయి. అది కూడా జనరల్ గా ఉంటుందని అనుకోవట్లేదు. బట్ ఏంటి అనేది అంటే పక్షుల గుంపు లాంటిది వచ్చి జరిగితే జరగచ్చు, అంతకంటే గ- గుంపు లాంటిది వచ్చి ఉండాలేమో అని ఒక డౌట్. ఎందుకంటే రెండు ఇంజిన్లు ఫెయిల్ అయ్యాయి కాబట్టి.
yes yes
so ఒక ఇంజిన్ ఫెయిల్ అయితే ప్రాబ్లం ఉండేది కాదు, రెండు ఇంజిన్లు ఫెయిల్ అయ్యాయి కాబట్టి. అది కూడా విత్ ఇన్ థర్టీ సెకండ్స్. పెద్ద హైట్ కూడా ఆల్టిట్యూడ్ కూడా లేదండి.
yes
altitude ఎంత ఉంది మహా అయితే three hundred to four hundred feet, అంటే దగ్గర దగ్గర one twenty one fifty to two hundred meters height లోనే ఉంది ఎయిర్ క్రాఫ్ట్. సో ఆ టైంలో వెలాసిటీ కూడా ఎంత ఉంటుంది అంటే దగ్గర దగ్గర వన్ ట్వంటీ వన్ థర్టీ మించి ఉండదు, వన్ వన్ ఫిఫ్టీ మాక్సిమం ఉంటుంది.
సో అందువల్ల అది జరిగింది అనేది ఒక అనాలిసిస్. అదేంటంటే కాక్పిట్ మనకి అగైన్ మనకి ఆ భగవద్గీత ఏంటంటే కాక్పిట్, ఈ కాక్పిట్ మీదే డిపెండ్ అయ్యి అనాలిసిస్ చేసుకోవాలి.
Yes
చేసుకునే ముందు, చేసుకున్న తర్వాత కూడా అంటే ఇలాంటివి జరగకుండా కొంత రీసెర్చ్ ఎలాంటి వాటి మీద చేయాలనేది నా ఒపీనియన్. ఏంటంటే అంటే ఎక్స్పర్ట్స్ కూడా దాని మీద వర్క్ చేస్తా చేస్తున్నారు అనుకోండి అది ఏవియేషన్ సెక్టర్ లోను.
yes
ఇప్పుడు ఫ్యూయల్ ఉంది కదా, సో వన్ ట్వంటీ కేఎల్ అంటే ఒక లక్ష ఇరవై వేల లీటర్లు క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. అంత ఒకేసారి క్యారీ ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం ఏంటి? Suppose if it is sixty K L, the adversity will be maybe sixty to seventy percent ఉంది. అంటే కనీసం కొంతమంది బతికి బయటపడే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే combustion value, నేను మాట్లాడేది combustion value గురించి.
yes
సో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఇలాంటివి ఎంత దగ్గర దగ్గర పన్నెండు వేల పదివేల కిలోమీటర్లు నైన్ థౌసండ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసే ఫ్లైట్స్ కి మధ్యలో ఒక స్టాప్ ఇచ్చి ఫీల్ రీఫ్యూలింగ్ చేసుకుంటే వచ్చే ఛాలెంజెస్ ఏంటి అనేది కూడా మనం ఒక ఎనాలిసిస్, అది ఒక ఆప్షన్ కింద పెట్టుకుంటే. నెక్స్ట్ నా ఇంకొక ఒపీనియన్ ఏంటంటే టెక్నికల్ గా ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు పైలట్ కో పైలట్ హెల్ప్లెస్ అయిపోయినప్పుడు మేడే కమ్యూనికేషన్ పాస్ చేసినప్పుడు ఫ్యూయల్ అంటే క్రాష్ అయిపోతుంది అనుకున్నప్పుడు ఫ్యూయల్ ట్యాంక్ ని డిటాచ్ చేసి detach చేసింది అయింది అనుకోండి, అంటే ఫ్యూయల్ ట్యాంక్ డిటాచ్ అయిపోయి కింద పడిపోయింది అనుకోండి, అది వేరే ఐసోలేట్ అయిపోయింది అనుకోండి మొత్తం ఎంటైర్లీ.
yes yes yes
అంటే టెక్నికల్ గా ఛాలెంజెస్ ఉంటాయి, ఇందులో డౌట్ ఏం లేదు. ఏంటంటే అది ఆ ఫ్యూయల్ ట్యాంక్ డిటాచ్ అయిపోయి ఎక్కడ పడుతుంది, జనాభా సంబంధించి వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది కదా. అది కాదు నేను అనేది. అంటే కమ్యూ entire fuel supply fuel suppression system లాగంటిది are and D research జరిగితే గనక ఇలాంటి ఇలాంటి విపత్కర పరిస్థితుల నుంచి కొంత బయటపడే అవకాశం ఉంటుంది. అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫైర్ సప్రెషన్ సిస్టమ్, నిన్న కూడా దాని గురించి నేను మాట అన్నాను. ఎయిర్ క్రాఫ్ట్ కంపల్సరీగా ఫైర్ సప్రెషన్ సిస్టమ్ ఉండాలి, not only for the engine, for the entire aircraft. So cockpit లో మన ఈ కాక్పిట్ లో ఎలాగా ఉంటుంది అది fire suppression system, fire detection system, alarm system. అది కాకుండా ప్యాసింజర్ టెర్మినల్ లో కూడా ఉంటే గనక that will also flooded the suppression system కదా. అప్పుడు కొంతమందిని కొంతమంది బతికే అవకాశం ఉండొచ్చు, ఉండకూడదని లేదు. బట్ ఏంటంటే ఎంతమంది బతుకుతారో ఏంటి అనేది అగైన్ రీసెర్చ్, ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేసేయడం కాదు అది. సో అగైన్ కాస్ట్ ఎఫెక్టివ్నెస్, అదే క్వాలిటీ పారామీటర్స్ చెక్ చేసుకోవడం, సైంటిఫికల్లీ అప్రూవ్డ్ ప్రొడక్ట్ ని ఇన్స్టాల్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే రీసెర్చ్ రీసెర్చ్ మీద కూడా ఫోకస్, ఏవియేషన్ సెక్టర్ ఫోకస్ మీద ఫోకస్ చేయాల్సిన సందర్భం అయితే వచ్చింది అని చెప్పగలుగుతాం.
ఒకటి విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైనా టేకప్ తీసుకున్న స్పాట్లు అంటే అది ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎత్తులో టేకప్ అయిన వెంటనే అది కుప్పకూలిపోయింది. ఈ నేపథ్యంలో అక్కడ బ్లాక్ బాక్స్ అనేది దొరికేది దొరికేదంటే ఇప్పటికీ మాత్రం ఎయిర్ ఇండియా మాత్రం సంస్థ చెప్పడం జరిగింది. ఏంటంటే బ్లాక్ బాక్స్ అనేది దొరకలేదు, బహుశా అక్కడే ఉంటుంది. దొరికిన తర్వాత అసలు ఏమైందని అది ఏ మాత్రమైనా టేకప్ తీసుకున్న తర్వాత ఏటీసీకి ఉన్ను ఆల్రెడీ ఏటీసీకి మాత్రం ఆల్రెడీ కనెక్షన్స్ కట్ అయిపోయాయి. ఏటీసీ ఆధీనంలో కనెక్షన్స్ లేవు. వాళ్ళు ఏటీసీ అధికారులు కూడా ఏమైంది అసలు ఏమైందని చూసే లోపే ఇక్కడ పైలట్ కో పైలట్ కూడా తొందరగా అంటే మొత్తం చూసినప్పటికి కూడా ఈ వాళ్ళకు ఏమి కూడా అంటే వాళ్ళకి ఏం చేస్తూ ఏం జరిగింది అనేది కూడా కో పైలట్కు పైలట్కు అసలు ఏం మనసులో పట్టలేదండి. అంటే ఇలా కొంతమంది అంటే కొంత తప్పిదాలు కూడా జరుగుతాయి. అంటే ఏ విధంగా జరుగుతాయి అని అనుకోవచ్చు మనం.
సార్ ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం కదా, ఆ eleven A seat eleven A seat అనేది మిడ్ కూడా కాదండి. స్టార్ట్ ఫస్ట్ నుంచి తీసుకుంటే వింగ్స్ వింగ్స్ కంటే ముందే ఉంటుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ముప్పై మూడు ముప్పై నాలుగు రోస్ ఉంటాయి, అందులో పదకొండు అంటే వన్ థర్డ్ లో ఉన్నట్టు ఇంచుమించు. ఆయన బయట అంటే జనరల్ గా ఇప్పుడు ఏ ఫ్లైట్ క్రాష్ తీసుకున్నా సరే ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే వింగ్ వరకు, వింగ్స్ ఇంజిన్ పార్ట్ వరకు కూడా జనరల్ గా క్రాష్ అయిపోతుంటాయి. మిగిలింది బయట మిగిలింది బయటపడుతుంటే అంటే జనరల్ గా అది ఫైర్ కి అంతలాగా పురాణ్ అవ్వదు అది. సో కాకపోతే ఈ లెవెన్ ఏ సీటు పర్సన్ బయటపడడం అనేది చాలా మిరాకిల్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు అది అర్థం కాని విషయం. అది ఆయన కొంచెం కోలుకున్న తర్వాత మెంటల్ గా కొంచెం ఇదైన తర్వాత ఆయన నుంచి ఇన్ఫర్మేషన్ సహకరించడం, ఆయన ఒక బ్లాక్ బాక్స్ కింద ఉన్నారు ఎంటైర్ సిస్టమ్ కి. ఎందుకంటే ఈ బ్లాక్ బాక్స్ అనేది ఇప్పుడు ఇంకా ఐడెంటిఫై చేయకపోవడం అనేది ఇంకా మరి ఆశ్చర్యం. ఎందుకంటే వెన అది కాక్పిట్ వెనకాతలే ఉంది, అది I mean Thailand లో ఉంటుంది. అది థైలాండ్ లో కూడా ఆల్మోస్ట్ ఎంత థర్టీ సీట్ సీట్స్ అన్ని ఎండ్ అయిపోయిన తర్వాత కిందనే ఉంటుంది అది. రెండు రెండు రకాల సిస్టమ్స్ ఉంటాయి అందులోను, రెండు రకాల కమ్యూనికేషన్ సిస్టమ్స్. అది మరి యాక్చువల్ గా అదైతే ఏమీ డ్యామేజ్ కాలేదు యాజ్ పర్ that. మరి మన ఫొటోస్ కూడా చూస్తే ఇందాక మరి ఆయన మన వక్త కూడా చెప్పినట్టుగా అది సీటింగ్ బిల్డింగ్ మీద అలా కూర్చున్నట్టుగానే ఉంది అది టైలాండ్ పార్ట్. సో దాన్ని అది తీసి డీకోడింగ్ చేస్తేనే నెక్స్ట్ కాక్పిట్ లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే అది అది పన్నెండు వందల డిగ్రీలు పదమూడు వందల డిగ్రీలు టెంపరేచర్ వచ్చినా సరే ఏమీ కాదు. ఎందుకంటే that is covered with complete titanium shield తో కవర్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ అందులో కూడా ఆ డివిఆర్స్ ఆ సిడిఆర్ సిస్టమ్స్ అన్ని కూడా configured with A T Cs already. So అందువల్ల అది ఎటువంటి ప్రమాదం జరగదు, దానికి ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. అది నెక్స్ట్ ఈవెన్ నీటిలో పడిపోయినా సరే ఆరు వందల మీటర్ల నీటిలో పడినా సరే థర్టీ డేస్ వరకు it can survive, అలాంటి సిస్టమ్ అది.
Yes yes
అందువల్ల ఎటువంటి దానికి మనకి అది ఒకటే ఇప్పుడు ఆధారం. ఎందుకంటే రేపు పొద్దున్న రీసెర్చ్ కూడా ఇదే ఆధారం. ఎందుకంటే దీని ప్రకారం ఏం జరిగింది అనేది తెలుస్తుంది. ఈవెన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో కమ్యూనికేషన్స్ ఎలా వెళ్ళాయి అనేది తెలుస్తుంది. సో ఇది వన్ ఆఫ్ the element మనకి. ఇలాంటి I mean ఈ టెక్నాలజీ ఇలాంటి మన ఏవియేషన్ లో కూడా చాలా డిఫెన్స్ సిస్టమ్ లో కానీ ఏవియేషన్ లో కానీ we are in the number one position or number two position. ఇలాంటి సందర్భంలో ఇది ఒక లెసన్ మనకి. Definitely R and D research and development మీద ఫోకస్ చేసి we need to work with international agencies and companies చేస్తేనే, ఇన్స్టిట్యూషన్స్ ఎస్పెషల్లీ ఇన్స్టిట్యూషన్స్ ఎంగేజ్ చేస్తేనే చేస్తేనే దీనికి సొల్యూషన్ అనేది దొరుకుతుందండి ఖచ్చితంగా.
ఎస్ Koteswararao గారు, కోటేశ్వరరావు గారు, మనం చూస్తున్నాం ఏదైతే మొత్తం మీద ఇదంతా సంఘటన జరగడానికి కారణాలు ఏమై ఉన్నాయి కానీ మనం ఎవరిని కూడా ఇందులో ఏ దేశాన్ని కావచ్చు, ఏ ఉగ్రశక్తులు కావచ్చు, ఇవన్నీ మనకు తెలియనప్పుడు మనం మాట్లాడకూడదు. కానీ టాటా టాటా సంస్థలో ఉన్నటువంటి ఎయిర్ ఇండియా విమానాలకు సంబంధించి ఏదైనా మొత్తం మీద అంటే రిపేర్లు కావచ్చు, ఏదైనా దానికి సంబంధించినటువంటి సర్వీసింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కసారిగా టర్కీ దేశానికి అప్పచెప్పితే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే మనం అనుకున్న టెక్నికల్గా టెక్నీషియన్ అంటే టెక్నికల్ డిపా టెక్నికల్గా కావచ్చు, లేదంటే పాత విమానాలు కానీ కావచ్చు, ఎందుకంటే అది పదకొండు సంవత్సరాలుగా కూడా ఈ సర్వీస్ అందిస్తున్నటువంటి అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
టర్కీ సంస్థకు అప్పగించినంత మాత్రాన ఇప్పుడు అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగ్ అంటే మరి మన దేశంలో మనం ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి ఉండి విమానాలని మనం నిర్వహణ, మెయింటెనెన్స్, సర్వీసు ఎందుకు మనం చేయలేకపోతున్నాము? లేదా ప్రభుత్వ రంగ సంస్థలను విశ్వసనీయమైనటువంటి సేవ అందిస్తాయి, మరి ఎందుకని ఆ విధంగా ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కానీ లేదా విధాన నిర్ణయం కానీ ఎందుకు అనుమతిస్తుంది అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. టర్కీ కావచ్చు లేకపోతే ఇంకో కావచ్చు, టర్కీ దేశం మనకేమి శత్రు దేశం కాదు.
యా
మొన్న జరిగినటువంటి పరిణామాల్లో పాకిస్తాన్కి డ్రోన్లు లేకపోతే ఇతరతర ఆయుధాలు అమ్మినంత మాత్రాన టర్కీ మనకి శత్రు దేశంగా మనం భావించేట్లయితే, అలా అనుకున్నట్లయితే మరి అంతకుముందు ఎఫ్ సిక్స్ ఎఫ్ సిక్స్టీన్ ఇట్లా విమానాలని లేదా ఇతరత్ర ఆయుధాలని అమెరికా అందించింది కదా పాకిస్తాన్కి. అయినంత మాత్రాన్ని మనం అమెరికాని శత్రుదేశంగా మనం చూడలేదు కదా. అందుకని ఆయుధాలు అమ్మటం వేరు, లేదా దౌత్యపరమైనటువంటి సంబంధాలు వేరు. దానికి ఇప్పుడు జరిగినటువంటి దానికి ముడిపెట్టడం అనేటువంటిది, అందుకనే కుట్రకోణం వెంటనే కొంతమంది ఏంటంటే సెన్సేషనల్ కావచ్చు లేకపోతే ఇతర పర్పస్ కోసం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ముందుకు తీసుకొస్తారు ఒకటి. రెండోది, కొంతమంది మాట్లాడినప్పుడు నిన్నటి నుంచి ఈ ఎవరైతే ఈ రమేష్ అనే అతను సర్వైవ్ అయ్యాడు అనేటువంటి వార్తలు వచ్చిన తర్వాత కొంతమంది అసలు అసలు నిజంగా విమానం ఎక్కాడా, ఎక్కితే అది సాధ్యమేనా అనే పద్ధతుల్లో మాట్లాడుతున్నారు. అది మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే, నేనైనా ఇంకెవరైనా, ఆ రమేష్ అనే అతను ఎక్కాడా లేదా అనేటువంటిది, అతను ఢిల్లీలో ఎక్కాడా లేకపోతే అహ్మదాబాద్ లో ఎక్కాడా అనేటువంటిది సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి కదండి. టెర్మినల్లోకి వెళ్ళిపోయే ముందు విమానం ఎక్కడ
అతని అతని టికెట్ కూడా ఇచ్చారండి. అతని టికెట్ రమేష్ గారితో పాటు రమేష్ గారి ఫోటోతో పాటు అతని టికెట్ కూడా ఇచ్చారు.
టికెట్ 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 ఇవ్వడం వేరు, టికెట్ ఉంటది, టికెట్ అతని పేరుతో ఉంటది. అతను ఫిజికల్ గా గేట్స్ నుంచి విమానం ఎక్కపోయే ముందు విమానాశ్రయాల్లో చెకింగ్, సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ ఉంటాయి కదా.
Yes yes hundred percent hundred percent
మరి అవన్నీ వెరిఫై చేసుకున్నప్పుడు అతను ఎక్కాడా లేదా అని కొంతమంది అనుమానించడం అనేది ఫూలిష్నెస్. నేను చెప్పేది ప్రతిదాన్ని ఆ విధంగా అది ఒక మిరాకిల్ నిజంగానే. ఎట్లా జరిగింది ఏమిటి అనేటువంటిది అది ఒక మిరాకిల్. అది దానికోసం అతను ఏం చెప్తాడనేది కూడా ఆగకుండా అసలు నిజంగా ఎక్కాడా, ఎక్కితే ఎట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అని చెప్పేసి అతని మీద కూడా ఆ కుట్రకోణ సిద్ధాంతం లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పేటువంటి వాళ్ళు తయారయ్యారు. నిజానికి అదొక విషాదకరమైనటువంటి ఘటన. ఆ కోణంలో అట్లా చూసేటువంటి వాళ్ళు మరి కనీసం అది ఆ కనీసం కామన్ సెన్స్ ఎందుకని వాళ్ళకి ఉపయోగించకుండా పోతా ఉంది? విమానాశ్రయంలో సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఇమీడియట్ కదా verify చేసుకోవచ్చు కదా.
hundred percent hundred percent
అందుకని నేనేమంటానంటే ఈ వివరాలన్నీ వచ్చేంత వరకు. రెండోది, ఇప్పుడు మన సతీష్ గారు చెప్పినట్టు ఎస్ డెఫినెట్ గా ఇప్పుడు విమానాలకు సంబంధించి ప్రమాదాల హిస్టరీ ఉంది, అది దర్యాప్తు చేసినటువంటి నివేదికలన్నీ ఉన్నాయి. వాటన్నింటిలో కూడా మనకి కొన్ని ధోరణులు కనిపిస్తాయి. బర్డ్స్ తోటి ఒకవేళ నిజంగా బర్డ్స్ తోటి ఎన్ని విమానాలు దెబ్బతిన్నాయి, లేకపోతే ఇంజన్లలో తలెత్తినటువంటి వాటితోటి ఎన్ని కూలిపోయాయి, లేకపోతే ఇతరత్ర కారణాలతోటి ఎన్ని కూలిపోయాయి అనేటువంటిది ఆ మొత్తం ఆ నివేదికలన్నింటినీ కూడా మనకు పరిశీలించినప్పుడు కామన్ గా మనకి ఏ ఏ అంశాలు ఎక్కువగా దోహదం చేశాయి ఈ కూలిపోవడానికి లేదా ప్రమాదాలకి అనేటువంటి చూస్తే ఆయా ఫీల్డ్స్ లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఉన్నటువంటి వాటిని మరింత మెరుగుపరిచేటువంటి వాళ్ళని కానీ అవన్నీ కూడా చేయొచ్చు, చేయాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే ప్రతి ప్రమాదం కూడా ఒక కొత్త అనుభవాన్ని లేదా కొత్త పాఠాన్ని మనకి నేర్పుతాం. ఇప్పుడు ఇది కూడా అలాంటిదే అనుకోవాలి.
yes
అందుకని ఆ బోయింగ్ సంస్థ గతంలోనే ఒక నివేదిక ఇచ్చింది. రెండు వే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు వరకు అది ఇచ్చినటువంటి దాని ప్రకారం దాదాపు పదిహేడు వందలకు పైగా ప్రమాదాలు జరిగితే ఇరవై వేల మంది వరకు మరణించారనేటువంటిది అది ఇచ్చినటువంటి అది అది కూడా అంటే కంపైల్ చేసి ఇచ్చింది. అదే కావచ్చు లేదా ఎయిర్ బస్ కావచ్చు, ప్రపంచంలో ఉన్న రెండు సంస్థలే కనుక ఎవరైనా కానీ లేదా ఏవియేషన్ సంస్థలు ఆయా దేశాల్లో ఉన్నటువంటి సంస్థలు కానీ ప్రభుత్వాలు కానీ ఇవన్నీ ఇచ్చినటువంటి వాటన్నిటినీ కూడా సమగ్రంగా విశ్లేషించి ఇప్పుడు మనకి ఏఐ కూడా అందుబాటులోకి ఉంది కనుక దాని సాయం కూడా తీసుకొని లోపాలు లోపాలు ఎక్కడ ఎక్కువ జరుగుతున్నాయి అనేటువంటి దాన్ని పరిశీలించి అటువంటి వాటిని రెక్టిఫై చేసుకుంటూ పోవడం మినహా చేయగలిగింది ఏమీ లేదు అనేది కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అదే ఉండని ఉండని అదే ఉండను. ఎస్ సతీష్ గారు, ఒక్క విషయం సతీష్ గారు, మనం ఏదైతే